paduta teeyaga చల్లగా.
Tejaswini మన ముందరకు వస్తుంది. ఆహ్వానించండి మీ హర్షధ్వానాలతో. తను ఎంపిక చేసుకున్న పాట రచన veturi సుందరరామమూర్తి గారు, సంగీతం kiravani, గానం chitra. Matrudevobhava చిత్రం నుంచి అద్భుతమైనటువంటి సంగీత సాహిత్యాల మేళవింపు Venuvai vachanu bhuvananiki. శుభం శుభం. మరొక పర్యాయం మీ ఆశీస్సులు.
వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. మమతలన్నీ మౌనగానం, వాంఛలన్నీ వాయులీనం. వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి.
Matrudevobhava,
Matrudevobhava,
పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఏడు కొండలకైనా బండతానొక్కటే, ఏడు జన్మల తీపి బంధమే. ఏడు కొండలకైనా బండతానొక్కటే, ఏడు జన్మల తీపి బంధమే. నీ కంటిలో నలక లో వెలుగు నీ కనుక నేను మేననుకుంటే ఎద చీకటే. హరి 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 రాయినై ఉన్నాను ఈనాటికి, రామ పాదము రాక ఏనాటికి, Venuvai vachanu bhuvananiki, గాలినై పోతాను గగనానికి. Venuvai vachanu bhuvananiki, గాలినై పోతాను గగనానికి. నీరు కన్నీరాయే ఊపిరే బరువాయే, నిప్పు నిప్పుగా మారే నా గుండెలో. నీరు కన్నీరాయే ఊపిరే బరువాయే, నిప్పు నిప్పుగా మారే నా గుండెలో. ఆ నింగిలో కలిసి నా శూన్య బంధాలు పుట్టిల్లు చేరే మట్టి ప్రాణాలు. హరి హరి
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
హరి
Tejaswini మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
రెప్పనై ఉన్నాను మీ కంటికి, పాపనై వస్తాను మీ ఇంటికి. Venuvai vachanu bhuvananiki, గాలినై పోయాను గగనానికి, గాలినై పోయాను గగనానికి.
It was 100% perfect,
Thank you sir.
100% perfect. అన్ని భాగాలు, అన్ని అంగాలు. ఈ పాట గురించి నేను ఎన్నో సంచికల్లో చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది, విశ్లేషించడం జరిగింది. ఆ పుంభావ సరస్వతి అనే veturi సుందరరామమూర్తి గారికి ఆయన పాదాలు ఈ వేదిక మీద కూడా పడ్డాయి. ఆ మట్టినంటి నమస్కరిస్తున్నాను. ఈ వారం ఎక్సో డిషైన్ ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కార గ్రహీత చిరంజీవి Tejaswini.
Venuvai vachanu bhuvananiki, గాలినై పోతాను గగనానికి, మమతలన్నీ మౌనగానం.
అందరూ బాగా పాడారు. దాంట్లో చిత్రిక పడితే నా దృష్టికి, నా బుర్రకు ఈ వారం ఆ అమ్మాయికి ఇవ్వాలని అనిపించింది. శుభం తల్లి, God bless you all.
Paduta teeyaga చల్లగా.